Welcome to Metro TV.
జర వెనకకు
నేను రాజశేఖర్ విశ్వకర్మ. ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ప్రచారం ముమ్మరంగా సాగుతున్న నేపథ్యంలో ప్రధాన మూడు పార్టీలు కూడా brs, congress, bjp కూడా తమ ప్రచారంలో నిమగ్నమైపోయినాయి.
విజయ్ గారు వెనకకు రండి, అటు ఉన్నారు ఆరు, వెనకకు రండి.
దీనిలో భాగంగా కూడా ప్రచారం స్పీడ్ కూడా పెంచింది. ఇక bjp కూడా తన వంతులో భాగంగా కూడా ప్రచారాన్ని స్పీడ్గా పెంచి స్టార్ క్యాంపెయిన్లో లిస్టు కూడా రిలీజ్ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క డివిజన్లు విభజిస్తూ కూడా వాళ్ళని ఇన్ఛార్జ్గా నియమిస్తూ ప్రచారంలోకి bjp ముందుకెళ్తుంది. దానిలో భాగంగా దీపావళికి సంబంధించినటువంటి జూబ్లీహిల్స్ కొన్ని భాగాల్లో కొన్ని ఇన్ఛార్జ్లు, కొంతమంది ఇన్ఛార్జ్లు నియమించడం జరిగింది. బోరబండ డివిజన్కు ఒక వ్యక్తిని నియమించడం జరిగింది, తాడూరు శ్రీనివాస్ అని చెప్పేసి ఆ డివిజన్ ప్రభారిగా నియమిస్తూ ఎలక్షన్లో పాల్గొనడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఆ ప్రజలతో మమేకమైతే కూడా ప్రచారానికి ముమ్మరంగా కొనసాగిస్తున్న నేపథ్యంలో మనతో పాటు తాడూరు శ్రీనివాసు, తెలంగాణ మొదటి ఓబీసీ చైర్మన్, అలాగే bjp లీడర్, సీనియర్ నేత అయినటువంటి ప్రస్తుత బోరబండ డివిజన్కు ప్రభారిగా నియమించినటువంటి తాడూరు శ్రీనివాస్ మనతో పాటు ఉన్నారు.
అంతా బాగున్నాను చారి, బాగున్నారా?
బాగున్నాను. ఎట్లా సాగుతుంది జూబ్లీహిల్స్ ఎలక్షన్స్? ఇప్పుడు ప్రచారం చాలా పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది.
యా,
మీకు బోరబండ డివిజన్ సంబంధించిన ప్రభారిగా మిమ్మల్ని నియమించి ప్రచారంలో పాల్గొనని చెప్పేసి అధిష్టానం ఆదేశించిన నేపథ్యంలో మీరు ప్రచారం ముందుకెళ్తున్నారు. మీరు ఎట్లా వెళ్తున్నారు? ప్రజల స్పందన ఎట్లా ఉందన్న?
మీరు అన్నట్టే పీక్ ప్రచారం వెళ్ళింది. పికాక్ లాగా మంచి ఏమంటారు, పికాక్ ఎట్లయితే విప్పి నాట్యం చేస్తుందో ఆ రకంగా bjp పార్టీ కూడా ఈరోజు ప్రజల మధ్యన మరి మమేకమై ఈ ప్రచారాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఈ బోరబండ డివిజన్ ఇక్కడ మాకు ఎక్స్ఎమ్మెల్యే ధర్మారావు గారు ఉన్నారు ఇక్కడ. అదే రకంగా ఎక్స్ఎమ్మెల్యే అరుణతార గారు అక్కడ వారు చేస్తా కొద్దిగా జరిగి సో అక్కడ అరుణతార గారు ఉన్నారు. ఆయన డివిజన్ ప్రెసిడెంట్ వెంకటేష్ గారు, వీళ్ళంతా కూడా ఇక్కడ బోరబండ డివిజను మమేకమై చూస్తూ ఉన్నారు. ఇక్కడ మల్లికారావు గారు, మన వీరు రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ మరి విజయ్ కుమార్ గారు, వాళ్ళంతా కూడా ఇక్కడ ప్రచారంలో నిమగ్నమై ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే బోరబండ డివిజన్ జూబ్లీహిల్స్లోనే అతి నిరుపేదలు ఉండేటటువంటిది ఈ హైదరాబాద్ నగరంలో ఎక్కడైనా నివసిస్తారంటే అది బోరబండ డివిజన్. వీళ్ళ బతుకులు నిజంగా కూడా బండబారిపోయినాయి. ఏ రకంగా ఉన్నదంటే ఇక్కడ మీకు చూస్తే ఒక స్కూల్ ఉంటుంది, ఆడ ఒక 2 తరగతి గదులు ఉంటాయి, 8 క్లాసులు జరుగుతూ ఉంటాయి. ఒక జూనియర్ కాలేజ్ ఉంది, కింద ఒక రూమ్ మీద ఒక రూమ్, అంతే అది కాలేజ్. అది ఇక్కడ ఒక అంబేద్కర్ మనం స్టడీ సర్కిల్ ఓపెన్ చేసినాం, అది నిర్మాణం రెడీ అయిపోయి ఆల్రెడీ సంవత్సరాలు గడుస్తున్నాయి, ఇప్పటి వరకు ఓపెనింగ్ చేయలేదు. మెయిన్ రోడ్ మీరు చూసిరు ఎంత ఇబ్బంది పడ్డారో, మీరు వచ్చేటప్పుడు కూడా అనేక ఇబ్బందులు, ట్రావెల్ చేయాలంటే మెయిన్ రోడ్డు కనెక్టివిటీ లేదు. అక్కడ ఎర్రగడ్డకు పోవాలి, ఇక్కడ మాదాపూర్ పోవాలన్నా, ఇక్కడ ఎక్కడ పోవాలన్నా కనెక్టివిటీ, ఆ రోడ్డు చాలా ట్రాఫిక్ జామ్తో పాటు గుంతలమైనటువంటి రోడ్డు. అదే రకంగా మీరు చూసినట్టు అయితే ఇక్కడ విద్యా వైద్యమే కాదు, బస్తీ దవాఖానలో డాక్టర్లు ఉండరు. సో మంచినీటి సౌకర్యం లేక కొట్టుమిట్టాడుతున్న ప్రదేశం ఏదైనా ఉందంటే బోరబండ.
మరి ఈ నియోజకవర్గం ఎక్కడుందంటే హైదరాబాద్ నగరంలో. హైదరాబాద్ నగరానికి జిహెచ్ఎంసీకి గతంలో 10 ఏళ్ళు పరిపాలించిన ఆయన ఎవరు అంటే మళ్ళీ ktr మున్సిపల్ శాఖ మంత్రులు ఇవాళ ఓట్లేయమని గల్లీ గల్లీ తిరుగుతున్నాడు. ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా 10 ఏళ్ళు పనిచేసి ఇక్కడ మంచినీటి కటకట ఉండి డ్రైనేజీ వ్యవస్థ లేదు, పబ్లిక్ టాయిలెట్స్ లేవు, రోడ్లు చక్కగా లేవు, ఇవాళ అనేక రకమైనటువంటి డ్రైనేజీ వసతులు లేవు, మౌలిక వసతులు అయితే ఏ రకమైనటువంటి వసతులు లేవు. మరి వాళ్ళ నాయన kcr ఏమో ఇస్తాంబుల్ చేస్తా అన్నాడు, ఇప్పుడు ఇస్తాంబుల్లో తిరిగినట్టు ఉంది. ఇట్లనే ఉంటుందా ఇస్తాంబుల్ అనుకుంటారు. ఇక మనమేంది పోయేది ఇస్తాంబుల్ చూడనీకి?
మరి brs ఏమో గత 10 సంవత్సరం మేము పరిపాలించాము, చాలా అభివృద్ధి చేసామని చెప్పి brs చెప్తుంది.
అదే అంటే
గత 2 సంవత్సరాల నుంచి congress కూడా మేము ప్రజాపాలన అని చెప్పేసి ప్రజలకు అన్ని ఇస్తున్నాం అని చెప్పేసి congress చెప్తుంది. ఇప్పుడు రేపు 30 తారీఖు కూడా సీఎం కూడా ప్రచారంలోకి వస్తున్నట్టు తెలుస్తుంది. ఈ రెండు ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు కూడా జూబ్లీహిల్స్ని చాలా డెవలప్ చేశారని చెప్పి మీరు వాళ్ళు చెప్తున్నారు, మీరేమో ఏం చేయాలంటున్నారు.
అందుకే కూతవేటు దూరంలో ఉన్న హుస్సేన్ సాగర్ కొబ్బరి నీళ్ళని దాగొచ్చి ktr ఇక్కడ ప్రసంగాలు ఇవ్వాలి. ఇప్పుడు సినిమా యాక్టర్ లయన్ తీసుకొచ్చి మేము మాదాపూర్ హైటెక్ సిటీ సింగపూర్ లాగా ఉంది అని అద్దాల బిల్డింగ్లు ఎవరిని ఆడు కట్టుకున్న అద్దాల బిల్డింగ్లు అవి ఏమో ఈయన కట్టించినవి కాదు, జిహెచ్ఎంసీ కట్టినవి కాదు. అద్దాల బిల్డింగ్ల కింద మోరీలు కట్టినవా లేదా, మంచినీటి సౌకర్యం ఇచ్చినవా లేదా, కేబుల్ కనెక్షన్లు తాకి ఇయ్యాల. వినాయకుని జులూసు, శ్రీకృష్ణుని జులూసు చూస్తే మనుషులు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతురు కేబుల్ వైర్లకు తలిగి. కరెంటు వైర్లు ఇప్పుడు చిరు జల్లులు పడితే చాలు కరెంటు ఏ స్తంభం దగ్గర ఇంకా ఐరన్ పోల్సే ఉంటాయి ఇక్కడ, దానికి తగిలిన చెట్టును తగిలిన పిట్ట రాలిపోతూ ఉంటాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇది జూబ్లీహిల్స్ అనేది పేరుకు మాత్రమే జూబ్లీహిల్స్, కానీ ktr 10 ఏళ్ళు కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి 2 ఏళ్ళు, 2 ఏళ్ళల్లో ఏం చేసిండు ఈయన అంటే డివిజన్కో ఇద్దరు మంత్రులను పెట్టిండు. ఇప్పుడు నెల రోజుల నుంచి అన్ని రోడ్లు దొవ్వి పెట్టిరు, ఇక మేము రోడ్ వేస్తామని చెప్పారు. ఇప్పుడు ఓట్లు అయిపోగానే వారం కాగానే ఎక్కడోళ్ళు అక్కడ బిస్తరు కడతారు, ఆ తొవ్వేసిన రోడ్ల మీద మేము తిరగాలి. ఇవాళ హైడ్రాని మేము స్టిల్ట్ తీయమని అడుగుతూనేమో హైడ్రా అంటే మేము నేచురల్ కలామిటీ వచ్చినప్పుడే చేస్తాం, ఇది మా డ్యూటీ కాదంటారు. జిహెచ్ఎంసీ వాళ్ళకి చెప్తేనేమో ఈ స్టిల్ట్ తీయడం మాతో కాదు, మీరు హైడ్రాకి చెప్పండి అని అంటారు. ఇట్లా రెండింటి మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మరి హైడ్రా ఏందో జిహెచ్ఎంసీ ఏందో తెలియదు. జిహెచ్ఎంసీ స్వయం ప్రతిపత్తి సంస్థ మన రాజ్యాంగం ప్రకారం. మరి ఇప్పుడు జిహెచ్ఎంసీ స్వయం ప్రతిపత్తి సంస్థ బడ్జెట్ నిధులన్నీ కూడా ఎక్కడ పోతున్నాయి? ఇలా హైదరాబాదు నగరం జిహెచ్ఎంసీ యొక్క బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ తలపించేంత ఉంటుంది, లక్షల కోట్ల రూపాయలు. మళ్ళీ ఇవాళ ఎక్కడ పోతున్నదో తెలియదు. హెచ్ఎండిఏ నగరం చుట్టుపక్కల నిర్మాణం కోసం ఏర్పడ్డటువంటి సంస్థ సపోర్టివ్గా జిహెచ్ఎంసీకి, ఆ హెచ్ఎండిఏ నిధులన్నీ కూడా ఈ ఫార్ములా కార్ రేస్లో పెట్టి ఆయన కేసుల పాలైపోయాయి.
మరి brs ఏమో మీకు, brs మాత్రం మీకు బుల్డోజర్ కావాలా లేకపోతే brs కార్ కావాలని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అంటే జూబ్లీహిల్స్ ప్రజల్ని బుల్డోజర్ పేరు చెప్పి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తూ అనుకుంటున్నారా?
నేనేమంటున్నానంటే కారు ఎప్పుడైతే ఓవైసీ స్టీరింగ్ లాక్కొని దారుసలాం బారిపోయిండో ఆ కారు పోయి ఫామ్ హౌస్లో వండుకుంది, కారు బయటికి వెళ్తలేదు. ఇవాళ బుల్డోజర్ హైడ్రా పేరుతో ఈయన ప్రొక్లైనర్లు పెట్టి ఇవాళ జేసీబీలు పెట్టి ఆయన ఒకవైపు తిరుగుతూ ఉన్నాడు. అందుకే ఉత్తరప్రదేశ్ బుల్డోజర్ కావాలి ఈడ.
డెఫినెట్గా కావాలి. ఇవాళ ఓవైసీ కడుతున్నటువంటి కాలేజీనేమో కూల్చోవు, పెట్టుబడిదారులు ఏమో కూల్చోవు, పెద్ద పెద్దోళ్ళు ఏమో కూల్చోవు, చిన్న బీద ప్రజల ఇండ్లు కూలుస్తావు. మరి ఉత్తరప్రదేశ్ బిల్డర్ కావాలన్నా, బుల్డోజర్ కావాలన్నా, ఇవాళ రేవంత్ రెడ్డి జేసీబీ కావాలన్నా, ఇవాళ ktr కార్ కావాలన్నా అంటే ప్రజలు ఉత్తరప్రదేశ్ యోగి లాంటి బుల్డోజర్ కావాలని కోరుకుంటున్నారు ఇక్కడ. అది వాస్తవమే. నేనేమంటున్నంటే ఇక్కడ ఒకటే మీరు గమనించండి, ఇవాళ జిహెచ్ఎంసీ పరిపాలన, కమిషనర్ ఆఫీస్, మేము మొన్న జిహెచ్ఎంసీ కమిషనర్కు మేము మొన్న అప్లికేషన్ పెడితే పని కాలేదు. అదే ఓవైసీ దగ్గరికి పోయి దారుసలాం పోయి అప్లికేషన్ ఇస్తేనట పని అయిందట. ఇవాళ నువ్వు అధికారుల ట్రాన్స్ఫర్లు అన్నీ దారుసలాంకి వెళ్ళవుతాయి. ఇవాళ మంచినీరు వస్తలేదంటే దారుసలాంలో పోయి అప్లికేషన్ ఇస్తే వస్తుంది.
వైర్ కూడా తీసుకోవాలి.
ఇవాళ MIM ఓవైసీ పరిపాలన ఉందా, ఈడ congress పార్టీ పరిపాలిస్తుందా? మళ్ళీ ఇప్పుడు congress ఏమేసుకొని తిరుగుతూ ఉంది? ఇవాళ MIM పార్టీయే ఈడ పోటీ చేస్తున్నట్టు లెక్క. బుర్కా నవీన్ యాదవ్ అనే అభ్యర్థికి బుర్కా ఏది ఇవాళ MIM congress పార్టీ బుర్కా అంటే మాస్క్ వేసుకొని తిరుగుతూ ఉన్నాడు, కానీ ఆయన అభ్యర్థి MIM అభ్యర్థి, MIM ఓవైసీయే ఈడ పోటీ చేస్తున్నట్టు లెక్క. అందుకే ఇవాళ జిహెచ్ఎంసీ ఎన్నికలు మొన్న జరిగినటువంటి ఎన్నికలైనా ఈ రోజైనా MIM ని నిలువరించేది, ఓవైసీని ఆయన ఆగడాలని అరికట్టేది, వాళ్ళ రౌడీజాన్ని అరికట్టేది. ఇలా రౌడీ రాజు కావాలన్నా జూబ్లీ హిల్స్లో ఇవాళ మంచి మోడీ లాంటి అభివృద్ధి పరిపాలన కావాలా అనేది ప్రజలు బేరీ చేసుకుంటున్నారు.
జూబ్లీహిల్స్ చూసుకుంటే ఎక్కువ బీసీలు యాదవ్స్ కావచ్చు, అటు ముస్లిమ్స్ కావచ్చు, బీసీలు ఎక్కువగా ఉన్నారు. గతంలో మీరు కూడా ఓబీసీ చైర్మన్ కూడా చేసిన అనుభవం మీకుంది. కానీ ఈ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ కూడా ఒక మోసం చేసని చెప్పేసి బీసీ సంఘాలు కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలు కావచ్చు ప్రభుత్వాన్ని నిందిస్తున్న పరిస్థితి. కానీ రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్ ఎట్లా పాసిబుల్ కాదని తెలిసి కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు ఎపిసోడ్ మొత్తం కూడా చాలా విమర్శల పాలైంది. ఈ సందర్భంలో ఆయన ఎలక్షన్కు క్యాంపెయినింగ్కి వస్తే ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకునే అవకాశం ఉంటుంది?
రేపు మేము అదే పరేషాన్ అవుతాం. ముఖ్యమంత్రి అంటే సరే ఏమంటారు అధికార మదంతో అందరు పోలీసులు పెట్టుకొని వస్తారేమో, కానీ ప్రజలు ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి వస్తే అడుగుతామని చెప్పి. ఆయన ఇచ్చిన హామీలు, ఆయన ఇచ్చిన మోసాలు, ఇవాళ ఏ రకంగా ఆయన ఇచ్చిన హామీ, ఇవాళ మహిళా విద్యార్థులకు స్కూటీలు వచ్చినాయా, ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిందా, బస్తీ దవాఖాన్లలో డాక్టర్లు వచ్చిరా, ఇవాళ స్కూలు భవంతులు కట్టిండా, ఇవాళ ఎన్ని ఏం చేసిండని రేవంత్ రెడ్డి ఈ రెండేళ్లలో ఏం ముఖం పెట్టుకొని వస్తాడు? ఆయన వచ్చేటప్పుడు ఆయన కారు కాన్వాయ్ రోడ్డు మీద ఎగురుతలేదా, ఇవాళ ఉయ్యాలు ఊతలేదా? అది తెలియదు ఆయనకు, అన్నీ తెలుసు. కానీ ప్రజల్ని మోసం చేయాలి, ఏదో రకంగా గెలిచి బయటపడాలి. సో ఇవాళ బీసీలకు అంటున్నాడు 40%, 42% ఆయన ఎవరండి ఇచ్చేది? ఇవాళ మేమెంతో మాకంత వాటా అన్నటువంటి ప్రజలకి ఎక్కడికి వెళ్ళి 42% అనే అద్భుతాన్ని తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టి వీళ్ళు ఇవాళ బీసీ సంఘాలన్నీ కూడా ఆయన చెప్పినట్టు 42%, 42, నిన్నటిదాకా 56% అన్నోళ్ళు 42% కుదించిండు ఆయన. ఇవాళ బీసీలను మోసం చేయడానికి ఆయన కామారెడ్డి డిక్లరేషన్లో ఎంబీసీలకు ఒక మంత్రిత్వ శాఖ అన్నాడు. ఇవాళ 20,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి అన్నాడు. మరి ఇచ్చిండా 20,000 కోట్ల రూపాయలు ఈ రెండేళ్లలో? అవి ఇస్తే ఈ రిజర్వేషన్లు ఎందుకు? ఇదంతా ఎందుకు? ఇప్పుడు దేశంలో ఇవాళ ఓబీసీలు కొట్లాడేది ఎందుకు? ముఖ్యమంత్రులు కావాలని, మంత్రులు కావాలని, ఎమ్మెల్యేలు కావాలని, అదే కదా రాజకీయ ప్రాధాన్యం కోసమే కదా. ఇవాళ నేను ఒకటే మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, విద్యలో రిజర్వేషన్స్ బీసీలకి నువ్వు నేను చదివిస్తా అని వచ్చేటటువంటి ఏ కులస్తుడైనా రోడ్డు మీద ఉండేటటువంటి సంచార జాతుల పిల్లల్ని కూడా ఈ దేశానికి నా పిల్లల్ని నేను చదివిస్తా అని వస్తే ఈ ప్రభుత్వాలు విద్యను కల్పించమను. ఈరోజు రిజర్వేషన్లు అక్కర్లేదు విద్యల బీసీలకు.
మరి బీసీ
ఇవాళ నువ్వు సంవత్సరానికి 20,000 కోట్లు ఇస్తా అన్నావు, ఇవాళ మాకు అడక తినే అవసరం లేదు, ఎంపవర్మెంట్ బిల్లు అక్కర్లేదు, ఎంప్లాయ్మెంట్ బిల్లే అక్కర్లేదు. ఇవాళ రెండు పోతాయి. రాజ్యాధికారం నీ మంత్రి పదవులలో క్యాబినెట్లో నీ చేతుల్లోనే ఉన్నది కదా. ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రి బీసీ అయితే ఆయన క్యాబినెట్లో జనాభా ప్రాతిపదికగా బీసీలను క్యాబినెట్ మంత్రులు చేసే, ఎస్సీలు ఎంత జనాభా ఉంటే అంతమంది మంత్రులను చేసే, ఆదివాసీ బిడ్డలను అయితే ఏకంగా రాష్ట్రపతి పదవి వరించింది. ఈరోజు ఉపరాష్ట్రపతి పదవి మనం బీసీలకు ఇచ్చినాం, క్యాబినెట్లో 27% బీసీలకు ఇచ్చినాం, సాక్షాత్తు ప్రధానమంత్రి ఓబీసీ. ఇవాళ అదే రకంగా మీరు చూసినట్టయితే మధ్యప్రదేశ్, హర్యానా అనేక మంది బీసీ ముఖ్యమంత్రులను ఈ పార్టీ అందిస్తుంది. ఈ రాష్ట్రంలో కూడా మొన్న మేము గెలిచి ఉంటే ఓబీసీ ముఖ్యమంత్రి అయ్యేవాడు. ఈ రకంగా ముఖ్యమంత్రి ప్రధానమంత్రి పదవులను సైతం క్యాబినెట్ మంత్రులు సైతం ఇస్తా ఉన్నాం. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఓబీసీల పట్ల ప్రేమ ఉంటే ఆ పీసీసీ ప్రెసిడెంట్ నువ్వు తీసుకో, పార్టీ నీ చేతిలో పెట్టుకో, ఇలా బీసీ ముఖ్యమంత్రిని చెయ్యి. లేదు అది నీ కుర్చీ, నీకు చేతనైతే లేదు, నీకు అంత ప్రేమ లేదు అనుకుంటే నీ క్యాబినెట్లో ఇమీడియట్గా ఇంకో నలుగురు బీసీలను తీసుకో, అప్పుడు రా మాట్లాడు మాతోని.
కానీ ఇంతలా బీసీ నినాదం ఎత్తుకున్నటువంటి bjp ఎందుకు జూబ్లీ హిల్స్లో ఒక బీసీకి ఇవ్వలే అని చెప్పేసి ప్రతిపక్షాలు అందరూ విమర్శిస్తున్నారు. ఏం చెప్తారు సమాధానం మీరు?
ఈ 1-2 సీట్లు కాదండి, మేము బీసీలము ఎన్ని సీట్లు ఎంపీలకు ఇచ్చినాం. మేము బీసీలకు రాజ్యాధికారంలోకి వస్తే మంత్రులు ఎంతమంది, మేము ఎక్కడున్నాం? దేశంలో ఉన్నాం. దేశంలో ఓబీసీలకి 27% మంత్రుల్ని చేసినామా? క్యాబినెట్ మంత్రుల్ని, ఎన్సీబీసీకి చట్టబద్ధత కల్పించినామా? ఇంకో కీ పోస్ట్ ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చినామా? అసలు ప్రధానమంత్రి కన్నా పదవి కన్నా మించింది ఈ ప్రపంచంలో ఏదైనా ఉందా? గంత పెద్ద పదవినే ఇంత పెద్ద దిల్దార్గా ఇచ్చినటువంటి పార్టీ bjp పార్టీ. నీకు ఒక ముఖ్యమంత్రి పదవి ఇయ్యనికి చేస్తున్నాడు రాహుల్ గాంధీ గారు. నీ ప్రతిపక్ష హోదా ఇయ్యి, నీ పార్లమెంట్లో నీ పదవిని త్యాగం చేసి ప్రధానమంత్రి ఓబీసీని bjp పార్టీ ఇచ్చింది కదా. congress పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీని పక్కకు పెట్టి ఎల్పీ లీడర్గా, పార్లమెంట్లో ఎల్పీ ఫ్లోర్ లీడర్గా రాహుల్ గాంధీ కాదని ఒక ఓబీసీ బిడ్డని ఇయ్యమని అప్పుడు మాతో మాట్లాడే నైతిక హక్కు వాళ్ళకు వస్తుంది. ఎక్కడదండి వాళ్ళు పాటించేది లేదు, ఆచరణ లేదు. ఇవాళ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏది నిన్న ఎక్సైజ్ పాలసీలో ఒక్కడికి లాటరీ వెళ్తే వాడు ఆనంద బాష్పాలట, 100 మంది ఏమో ఏడ్చుకుంటా ఇళ్ళకి పోతున్నారు. ఈ లాటరీ సిస్టమ్ ఏందండి? ఎక్సైజ్ పాలసీలో ఎక్కడైనా లాటరీ కలెక్టర్ తీయడం ఏంటి? కలెక్టరు ఆ చిట్టీలేసి ఊళ్ళల్లోనేమో ఫైనాన్సులు అవి ఇవి చిట్టీలు అవి చేస్తేనేమో వాళ్ళని కేసులు పెట్టి లోపలేస్తారు. ఇవాళ ఈ ప్రభుత్వంలో నిన్న ఈ లాటరీ సిస్టమ్ పెట్టినటువంటి వాళ్ళని లోపలేయాలన్నా వద్దా నువ్వు చెప్పు?
ఇప్పుడు ఆ శాఖలో కూడా అవినీతి జరుగుతుంది.
ఇవాళ 3 లక్షలు కట్టాలట అందరూ 100 మంది, దాంట్లోకి వెళ్ళి కొంతమందిని తీస్తారు, మిగతా వాళ్ళు ఏడ్చుకుంటే ఇంటికి పోవాలి, వచ్చినోడు నవ్వుకుంటే ఇంటికి పోవాలన్నా. ఇదేంది పాలసీ? నాకు అర్థం కాదు. దానికి ఏదన్నా టెండర్ పెడితే టెండర్ పాలసీలో ఎవరు ఎట్లా వాడుకుంటే అట్లా వాడుకుంటే వస్తాయి, ఓపెన్ టెండర్స్ ఉండాలి. రెండోది ఏంటి, నీకు బెల్ట్ షాపులు బోరబండలో చూడియాల, ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి? నీకేమన్నా రోడ్డు మీద పోతుంటే ట్రాఫిక్ జామ్ ఏడైతుంది? వైన్స్ల ముంగట అవుతుంది. ఇలా మందుల షాపుల ముందు లైన్లు ఉన్నాయి, వైన్ షాపుల ముందు లైన్లు ఉన్నాయి. స్కూళ్ళల్లోనేమో పిల్లలు, ప్రభుత్వ స్కూళ్ళల్లో పిల్లలు రావడానికి భయపడుతున్నారు, జూనియర్ కాలేజీలో పిల్లలు రావడానికి భయపడుతున్నారు. ఆడ మారక ద్రవ్యాలు గతంలో brs ప్రభుత్వంలో, ఈరోజు congress ప్రభుత్వంలో ఏది ప్రభుత్వ స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో కానీ పిల్లల్ని చదివియాలంటే ఎక్కడ మాదక ద్రవ్యాలకు బానిస అయిపోతారో, పిల్లలు చేతికి రాకుండా ఇవాళ ఆత్మహత్యలు, సూసైడ్లు చేసుకుంటున్నారు చదివే పిల్లలు. ఇలా తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకుంటారు పిల్లల గోస చూడలేక. ఇది మాదక ద్రవ్యాల మయం చేసిరు. ఇదే పెద్ద ఎక్కడనో ఆఫ్రికన్ కంట్రీస్లోనో లేకపోతే ఇంకెక్కడనో ఉండేటటువంటి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టినారు. మొత్తం ఇక్కడ జూబ్లీహిల్స్ నగరం కాదండి, అటవీ జాతుల కంటే ఇలా ఇంకా అతి హీనంగా బ్రతుకుతూ ఉన్నారు మనుషులు. సో అందుకనే ఎవరన్నా ఈ ప్రపంచంలో స్టడీ టూర్ చేయాలనుకుంటే, రీసెర్చ్ చేయాలి, బీదరికం ఎక్కడుంది అని అనుకుంటే అది బోరబండలో ఉంది, జూబ్లీహిల్స్లో ఉందని నగరంలో ఎంత సిగ్గుచేటండి. ఇవాళ నేను ktr గారిని ఒకటే సవాల్ చేస్తున్నా. ktr గారు మాటలు రాయుడు, రేవంత్ రెడ్డి కోతలు రాయుడు. అందుకే రైట్ రాయల్ కిషన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ తిరుగుతూ ఉన్నాడు ఆయన. ఇవాళ ఎంపీ లాడ్స్ నిధులు ఎన్ని ఖర్చు పెట్టినాం? ఇవాళ గా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూడు, గా చిర్లపల్లి రైల్వే స్టేషన్ చూడు. ఇవాళ నీ నాలా డెవలప్మెంట్కి ఎవడిస్తున్నాడు? కేంద్రం పైసలు ఇస్తుంది. సన్న బియ్యం ఫోటోలు దిగుతా ఉన్నారు మంత్రులు పోయి, మేము సన్న బియ్యం ఇచ్చినామని. ఆ బియ్యం ఎక్కడి అంటే కేంద్రం ఇచ్చింది. ఇవాళ అనేక పథకాలు మేము చేస్తూ ఉన్నాం. ఇవాళ చిన్న చిరుజల్లు పడితే చిన్న పిల్లలు చచ్చిపోయేది, కొట్టుకుపోయేది ఏడా అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం డ్రైనేజీలల్లో. ఇది మరి ktr ఒక్కనాడన్నా వర్షం పడేటట్టు అప్పుడు తిరిగిండా నాలల్లో? రేవంత్ రెడ్డి తిరుగుతుండా? మరి కిషన్ రెడ్డి ఎప్పుడు కూడా గల్లీలు ఉంటుండు, ఢిల్లీలో ఉంటుండు, మరి రెండు ఎట్లా చేయగలుగుతున్నాడు? గా రకంగా పనిచేయాలి కదా. అందుకే ఈరోజు కిషన్ రెడ్డి గారి పనితీరుని ఇవాళ అదే రకంగా జూబ్లీహిల్స్లో రాష్ట్రంలోనే ఒక bjp వేవ్ ఆల్టర్నేటివ్గా ఆయన brs వద్దనుకొని 10 ఏళ్లలో ఆ దుర్మార్గమైన పరిపాలనని వద్దనుకొని ఇష్టపడి కాదు రేవంత్ రెడ్డిని గెలిపించింది మొన్న. ఇవాళ కష్టమైనా సరే ఫస్ట్ ఆ brs kcr పీడ విరగడ కావాలని దీనికి ఓట్లేసిరే తప్ప వాళ్ళ మీద ప్రేమ ఉండి కాదు. 2 ఏళ్లలోనే వాళ్ళది కూడా బయటపడ్డది, ఇప్పుడు అది కూడా మునిగిపోయింది. bjp వైపు ఆల్టర్నేటివ్గా ప్రజలు ఈ తెలంగాణ రాష్ట్రం కొట్లాడి తెచ్చుకున్నాం, ఈ అయ్యో తెచ్చిన తెలంగాణ రాష్ట్రం గిట్లయిపోవట్టే కాంగ్రెస్ను చూసినాం, ఇక బీఆర్ఎస్ను చూసినాం, ఇక ఇప్పుడు బీజేపీనే చూడాలి, అందులో ఇక్కడ MIMని నిల్వరించాలి, ఇవాళ ఓవైసీ ఆగడాలను నిర్ణయించాలి, ఈ రౌడీ రాజ్యాన్ని ఇక్కడ నిల్వరించాలని bjp ప్రజలు ఒక మెసేజ్ ఇవాళ జూబ్లీ హిల్స్ వాళ్ళ గువ్వ బలిగేటట్టు ఇవాళ రేవంత్ రెడ్డి కేటీఆర్కు సమాధానం ఇచ్చే విధంగా. ఇక kcr అయితే అత్తపత్త లేడు, మీకు తెలుసు, ఆయన గురించి మాట్లాడడం వేస్ట్. మన ఆయనే నేను రాను అని భీష్మించుకొని ఫామ్ హౌస్లో కూర్చుంటే కూడా మనం media లో ఆయన పేరు తీసి మాట్లాడడమే వేస్ట్. ప్రజలు తిలోదకాలు ఇచ్చేసిరు, అయిపోయింది ఆయన పని. కాబట్టి ఈరోజు బీజేపీయే ఈ రాష్ట్రంలో ఛాంపియన్. రాబోయే కాలంలో ఎర్రకోటలో మోడీ గారు bjp ప్రధానమంత్రి జెండా ఎగిరేస్తుంటాడు ఆగస్టు 15కి. అదే ఆగస్టు 15కి గోల్కొండ లోపల ఈ రాష్ట్ర bjp ముఖ్యమంత్రి జెండా ఎగిరేస్తాడు. అది ఈ రాష్ట్రంలో జరగబోతున్న చిత్రం, ముఖ చిత్రం.